అరే తోనకాడు దెక్. ఇగో వీడియో తీస్తుంటే నా బామ్మర్ది గాడు ఎందుకు తీస్తున్న వీడియో సీన్. ఇగో స్మార్ట్ బాయ్, పెళ్లి కాలేదు, పిల్లని చూడాలంటే చూడండి. ఇగో బిజీ అయింది పిల్ల.
హలో అండి, పల్లీలు తిందామని అయితే పొలంకి అయితే బయలుదేరాము. పొలం దగ్గర బండి పార్క్ చేసి పిల్లలతో నడుచుకుంటే పొలంలోకి అయితే వెళ్ళడానికి రెడీ అయినాము.
ఖుషి ఏం చేస్తున్నావు?
మా ఖుషిగాడైతే వాళ్ళ పొలంకి చూపించడానికి మాకు దారి చూపిస్తున్నాడు.
ఇంకో అక్కడ పోదాం.
అంతా పిల్లలతో నేను తీసుకెళ్తూ వెళ్ళిపోతున్నాను. మా బాబాయ్, మా బామర్ది, మా తమ్ముళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు. నేనైతే పిల్లలతో ఆడుకుంటూ వెళ్ళాలని చూసి ఆడుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఏం చేస్తాను చెప్పు, ఏం చేశాను,
బాగా ఎంజాయ్ చేస్తుండ్రు.
ఏం చేస్తున్నావు? ఏ పొలం పల్లీలు తిందాంపా. వద్దు, పల్లీలు తిందాం లే. చెప్పు, మాట్లాడతా. ఎక్కడ వచ్చినావు?
ఫాక్సా ఫాక్స్ అంట.
పల్లె లే లే, పొలంలో పల్లీలు తిందాంపా. ఖుషిగా
ఫ్రెండ్స్, ఆ పొలంకి అయితే పోతున్నాం మేము. ఆ పొలంకి అయితే పోతాం ఇప్పుడు.
పా. ఇదిగా మీ అక్క అయితే బాగా చేస్తుంది కదా వీడియో.
మా అక్క వచ్చేస్తుందండి, వీడియో తీస్తున్నది, వచ్చేస్తుంది.
<laughs> వచ్చేసిందా వీడియో చేస్తుందా అనేది?
మా చెల్లె వచ్చేస్తుంది.
ఏం పేరు? హృతికానా? ఓ ఖుషి ఏం ఎత్తుకున్నావు? దా దా, చాలు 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 చాలు. ఏముంది అందులో? ఏముందిరా? ఏముంది?
నీళ్ళున్నాయి.
ఫలి ఉందా? సరే
Hi friends, hi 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 అని చెప్తుంది మే.
సరే చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పొలంకి వచ్చినాం.
సరే.
అదైతే పొలం నాటుతుంది. పొలం బండి
ఎక్కడ అవుతుండ్రు?
పొలంకి
పొలం పల్లీలాగా? ఎక్కడ? ఆడనా? సరే. నువ్వు పోతావా ఖుషి? నువ్వు కూడా పోతావా? పోదాం ఆగు, ఆగు ఆగు, పోదాం ఆగు. వేసుకో, ఆగు చూడు.
అరే నేను చెప్పులు వదిలేసి వస్తా, ఆగు నాన్న.
ఏడుంది?
ఇదిగో చెప్పులు వాళ్ళవి లేవు నాది.
దేక్ చూడు, చాలు దేక్ బుడ్డా ఎడ దేక్ బే. పకడు.
1 किलो 1.5 किलो मगा।
ఇప్పుడు ఇక్కడ ఈరోజు బడ్వైజర్ దావత్, చికెన్.
దావత్ కన్నా తార్ బిహార దావత్ మేనా.
ఇక మా తమ్మునికి అయితే పెద్ద బీరు.
వీడియో దేఖో आप.
ఈరోజు ఫుల్ దావత్ ఉందంట, చూద్దాం ఫైనల్ ఏమి ఇస్తాడు.
బట్వైజర్.
ఇక మా పిల్లలు కూడా మామ దావత్ కోసం వెయిటింగ్. ఏం కావాలి మీకు చెప్పండి?
కాయలారో జిబియా.
స్ప్రైట్.
బట్వైజర్ కాల్రా.
ఎక్కడ పోతాం ఇప్పుడు? ఇప్పుడైతే మేము ఎక్కడ పోదాం చెప్పండి?
ఇప్పుడైతే మేము పొలం మొత్తం ముందర వెళ్ళేసి ఆడ వాటర్ కాడికి పోతాం.
అక్కడ అలా ముందర వెళ్ళేసి పల్లీలు ఉన్నాయి, కాల్చుకొని తిందాం.
ఆడైతే మేము ఫుల్ తడుస్తాం.
ఎక్కడ అవుతారు?
ఆడ తడుస్తాం మేము మంచిగా.
తడుస్తారా?
ఆహా, మంచిగా ఆడుకుంటాం.
ఎక్కడ అవుతుండ్రు?
ఆ వాటర్ కాడికి.
చూద్దాం ఎంతమంది. ఖుషి, ఏం కావాలి?
1, 2, 3, 4, 4.
పల్లీలు కాల్చుకుందామా? పల్లీలు కాల్చుకుందామా? ఇప్పుడు ఈ పల్లీలు అయితే కాల్చుకొని మంచిగా తిందాం. ఏయ్, ఆ పిల్లలు అయితే రెడీ అయిన తినడానికి. అక్కడ దూరంగా ఆ బాబాయ్ అయితే సొప్ప తీసుకోబోతుండు.
నాకు కేక్ కావాలి.
పల్లీలు కాల్చుకొని తినడం. ఇక ఇక్కడ నుంచి మాకు ప్రత్యేకత ఈ గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్ట మీదనే మనకి మన్నెంకొండ దేవాలయం అండి. చూడండి, ఇదే మనకి టెంపుల్. క్లియర్గా కనిపిస్తలేదు. చూడండి, ఇది మన్నెంకొండ దేవాలయం. గుట్ట కిందనే మా మామయ్య వాళ్ళ పొలము ఈ విధంగా ఉంటుంది. అక్కడ అరేంజ్ చేసిండ్రు. పోయి ఇక్కడ పోయి ఇంకా తిందాం.
ఇక్కడ పల్లీలు అయితే సొప్పలు తీసుకొని ఆ సొప్పలపైనే పల్లీలు మొత్తము ఎట్లా పీకినాం అట్లా మొత్తం ఆ గడ్డితో పాటు వేసేసాము. అవి కాలేంతలోపు ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. వీడియో తీద్దామని వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. అంతలోపు అక్కడ పల్లీలు అయితే కాల్ చేసిన తర్వాత అక్కడ వెళ్ళి తిందామంటే సరే అన్నారు. ఇక్కడ పల్లీలు అయితే మంటల మీద పెట్టి కాల్ చేసి మా బాబాయ్ అయితే మొత్తం మంచిగా మా కాలేటట్టు ఆ సొప్పనైతే గెలికేసి మంచిగా పెడుతున్నాడు. ఇంకా పల్లీలు సరిపోతాయో లేదో అనుకొని ఇంకా కొన్ని తెచ్చి కూడా పెట్టేశాము. ఇక్కడ మా తమ్ముడు, ఇక్కడైతే నా బామ్మర్ది గాడు. చూడండి, బాగా మంట మీద బాగా కాలుతున్నాయి. అవి అయిపోయిన తర్వాత అందరము రౌండ్గా కూర్చొని తింటాము. అంత పాటు మా పిల్లలైతే డ్యాన్స్ చేద్దామని రెడీ అవుతున్నారు.
పని చేసి ఇంట్లో కూర్చుంటుందేమో మా నుంగేసి మంచం మీద లేపడతలేవు ఫ్రెండ్స్. ఇంత వచ్చు ఫ్రెండ్స్.
ఇంతే వచ్చా?
ఇంతే వచ్చు.
నీకన్నా మంచిగా డ్యాన్స్ చేసే వాళ్ళు ఉంటారు తెలుసా?
నేను చేస్తా. నేను చేస్తా.
రైమ్ చెప్తారా? రైమ్స్.
నేను కాకినోర గజ్జాలే తినిపిచ్చేస్తారంట, నిమ్మ
పొలం గురించి.
నిమ్మ చెట్ట
సోడా పిడిపంట చూపిస్తారంట, నూనె పూరిలాగా పొంగిపోయానే,
నువ్వు కూడా చేస్తావా? నువ్వు కూడా చేస్తావా? రాదా నీకు డ్యాన్స్? రాదా నీకు? ఏమొస్తుంది?
నాకేం లా.
నీకై అయిపోయిందే, నీకై అయిపోయినే.
సరే, ఇప్పుడు ఒక ఆట ఆడుకుందామా? సరే, వస్తుందా?
ఆడుకుందాం. సరే, నాకు వస్తుంది.
నువ్వు ఆడి నిలబడిపో.
నాకు ఒక గ్రామం వచ్చు, రైమ్ వచ్చు.
ఏమొస్తుంది?
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha.
Hi friends చెప్పు. హాయ్ మామ చెప్పు. ఇక చిన్న బుల్లోడు, వాళ్ళ డాడీ వెళ్ళిపోయాడని వెళ్తున్నాడు. వాళ్ళ డాడీ అయితే బయట షాపింగ్ పోయిండు. ఇప్పుడు పల్లీలు తినిపిస్తా, తింటావా? బాధేస్తుందా? ఎందుకు ఏడుస్తున్నావు? డాడీ కావాలా? పల్లీలు కావాలా? పల్లీలు పల్లీలు తిందాంపా, ఓకేనా? ఇగో ఆడ ఆడ కాల్చుకొని తింటున్నాడా? ఆడ మనం పోయి మనం కూడా తిందాం, ఓకేనా? పోదామా? పోదామా? హాయ్ చెప్పు మరి, మాట్లాడు. ఎలా ఉన్నారు చెప్ప? ఎలా ఉన్నారు చెప్పాను చెప్పు. ఇగో పోదామా? అయ్యా చూడు, పోదామా? అయ్యో నాని అరిచిదా? నాని నాని దాది దాది కదా దాది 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 ఇదే బాయ్ నాన్న దగ్గర జామకొద్దు జామకి బైక్ జామకి.
ఇంతకు ముందు కుషార
అరే ఇక వీడియో తీస్తుంటే నా పమ్మది కాదు. ఎందుకు తీస్తాడు? సీన్ ఇగో స్మార్ట్ స్మార్ట్ బాయ్. పెళ్లి కాలేదు, పిల్లలు చూడాలంటే చూడండి. ఇగో బిజీ అంటే ఇక్కడైతే పల్లీల కుప్ప. ఈ పల్లీల కుప్పలకి వెళ్ళి పల్లీలు తీసుకుపోయి కాల్చుకొని అయితే తిన్నాం. ఇక్కడ దాము నన్ చెప్పు. ఇగో ఏం చేస్తారు మీరు? దా డాన్స్ చేస్తారా? దాన్ని ఇక్కడ కొద్దిసేపు అయితే అది కాలుతున్నాయి, తినేస్తాము. డాన్స్ చేయండి.
అంగిలేసి కోతినే చాకు లేకుండే కళ్ళకు ఆయన పెట్టి కట్టులే కన్నింట్లో కొడుతున్నలే అని
సాయంత్రం అవుతుంది, ఇంటికి పోవడానికి అయితే రెడీ అవుతున్నాము. మా పిల్లలు కూడా పోదామని రెడీ అయ్యారండి.
ఫ్రెండ్స్, daddy నేనైతే ఎక్కువ కోపం వస్తుంది నాకైతే.
Bye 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 bye. ఇంకా పొలం నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. అయితే బాయ్ చెప్పండి.
Bye.
Please share, subscribe.
Please share, comment and like. Bye bye.